ఒక సహోదరికి వచ్చింది ఏంటంటే భయంకరమైన క్యాన్సర్ వ్యాధి. ఆ క్యాన్సర్ వ్యాధి నుండి బయటపడిద్దన్న నమ్మకం లేదు. డాక్టర్లు చెప్పారు, ఇది అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది, ఇక నువ్వు బ్రతకటం చాలా కష్టం అని చెప్పారు. ఇప్పుడు ఆ తల్లి ఏం చేయాలి, ఎలా ఎలా అనుకుంటుంది. ఒక సేవకుడు ఉన్నాడు. ఆ సేవకుడికి ఫోన్ చేసి, ఊరక ప్రార్థన చేయండి అయ్యగారు, ప్రార్థన చేయండి అయ్యగారు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అయ్యగారు, నేను చచ్చిపోతే నా పిల్లలు ఏమైపోతారు అయ్యగారు, అయ్యగారు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని చెప్పుకునేది. ఆ పాస్టర్ గారు కూడా పాపం ప్రార్థన చేసేవాడు. చేసి అన్నాడు, అమ్మా నువ్వు సారికి నాకు ఫోన్ చేస్తే నేను డిస్టర్బ్ అవుతున్నాను, కాబట్టి నాకు కూడా చాలా పనులు ఉంటాయి, పరిచర్య భారం ఉంది, పరిచర్య చేయాల్సిన పనులు ఉన్నాయి, నువ్వేం చేస్తావంటే ఊరక నాకు ఫోన్ చేయొద్దు, తెల్లవారుజామున లేచి రెండు చేతులు ఎత్తి స్తుతిస్తా ఉండు. ఏమని స్తుతించాలి అయ్యగారంటే, ప్రభువా నీవు నాకు ఈ రోగాన్ని తీసేసినందుకు స్తోత్రం, నా ఆయుష్కాలాన్ని పెంచినందుకు స్తోత్రం, నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రం, నా పిల్లల పెళ్ళిళ్ళు నేను చూస్తున్నందుకు స్తోత్రం, నా మనవరాలు నా మనవల్ని ఎత్తుకొని నేను తిరుగుతున్నందుకు నీకు స్తోత్రం, నీ చేతుల్లో నన్ను ఎత్తుకొని ఆదరిస్తున్నందుకు స్తోత్రం. ఇలా స్తుతించమని చెప్పాడట. అంటే భవిష్యత్ అంతా కూడా ఆరోగ్యంగా ఉన్నట్లు స్తుతించమని చెప్పాడట. ఇక ఆ రోజు నుండి ఆమె తెల్లవారుజామున లేస్తుంది, రెండు చేతులు ఎత్తిద్ది, నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రం, నా పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చేందుకు స్తోత్రం, వాళ్ళు ప్రయోజకులైనందుకు స్తోత్రం. ఇలా ఆమె స్తుతిస్తా ఉంది. ఒక నెల తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంది. డాక్టర్లు, ఏందమ్మా నీకు, నీ క్యాన్సర్ అడ్వాన్స్డ్ స్టేజీలో ఉంది కదా, అసలు నువ్వు చనిపోవాల్సిందే అని కదా, రిపోర్ట్లు ఏంటి ఎలా వచ్చాయి, చూస్తే క్యాన్సర్ లేదు, రిపోర్ట్లు అన్నీ తారుమారైపోయినాయి, ఆమె క్యాన్సర్ లేదని చెప్పారు. అప్పుడు ఆమె నిజంగా ఈ స్తుతిలో ఎంత శక్తి ఉందో అనుకుంది. ఈ భవిష్యత్తును నువ్వు చూస్తూ ఉండవు, ప్రభువా నేను ఈ స్థితిలో ఉన్నానంటే, ఇప్పుడు నాకు ఈ శ్రమ ఉందంటే శ్రమ తర్వాత రెండంతల ఆశీర్వాదం ఇచ్చినందుకు స్తోత్రం, నిందలు వచ్చాయి కదా, ఈ నిందలని నువ్వు పూదండలుగా మార్చినందుకు స్తోత్రం, ఇప్పుడు నాకు భవిష్యత్తు లేదని నేను బాధపడుతున్నా కదా, నాకు బంగారు భవిష్యత్తు ఇచ్చినందుకు స్తోత్రం, ఇప్పుడు నేను శోధించబడుతున్నాను కదా, ఈ శోధనలన్నిటి నుంచి విడిపించిన తర్వాత నన్ను సువర్ణ శుద్ధంగా మార్చినందుకు స్తోత్రం, యోసేపు వలె కిరీటాన్ని ధరింపజేసినందుకు స్తోత్రం. ఇట్లా మీరు ఏం చేయాలంటే మీకు వచ్చిన ప్రతి శ్రమను బట్టి, నిందను బట్టి, అవమానాన్ని బట్టి, కష్టాలన్నింటిని బట్టి మీరు స్తుతిస్తూ ఉంటే ఆయన కనికరం మీ మీదకి దిగి వస్తూ ఉంటుంది. అంటే మీరు ఎంత విశ్వాస సహితంగా ఉంటారో అన్ని బలమైన కార్యాలు చూస్తూ ఉంటారు. అప్పులున్నాయా? ప్రభువా ఈ అప్పులన్నీ తీసేసి నన్ను నిర్భయముగా బ్రతికేలాగా చేస్తున్నందుకు మీకు స్తోత్రం అని ఉదయాన్నే లేచి స్తుతులు చెల్లిస్తా ఉండండి. స్తుతి మీ స్థితి అలా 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 మారుస్తూ ఉంటుంది. మీ నోట ఎప్పుడు స్తుతించాలి. తెల్లవారుజామున లేవండి, ఆయన కనికరం మీ మీదకి దిగి రావాలి అంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఎల్లప్పుడూ ఏ స్థితిలో ఉన్నా స్తుతి మీ నోట పెట్టుకోండి, మీ స్థితి అద్భుతంగా నా ప్రభు మార్చునుగాక. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఉంటుంది, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. బా, ఎంత గొప్ప కృప చూడండి. వాడు అలా పడి ఉండుట చూసి ఆయన కనికరపడ్డాడు. అంటే దేవునికున్న అత్యంత ఓ బలమైన పేరు కనికరము కలిగిన తండ్రి. ఎవరైనాను ఆయన దగ్గరకు వచ్చి వారి యొక్క బాధలన్నీ చెప్పుకుంటుంటే, వారి యొక్క కష్టాలన్నీ చెప్పుకుంటుంటే ఆయన చూస్తూ ఉండలేడు. వెంటనే ఆయన కనికరాన్ని చూపుతాడు. వారిని జలరాశుల మధ్యలో నుండి బలమైన చేతితో లేవనెత్తుతాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఈ కష్టాల్లో, ఈ వ్యాధుల్లో, ఈ సమస్యల్లో, ఈ యొక్క బంధకాల్లోని దేవుడు నన్ను వదిలిపెట్టేశాడేమో అని అనుకుంటాం. మదర్ తెరీసా గారు కూడా అనుకున్నారంట, దేవుడు నన్ను వదిలిపెట్టేశాడేమో, అసలేంటి దేవుడు నాతో మాట్లాడటం లేదు, మొదట్లో ఉన్నట్టుగా ఎందుకు దేవుడు నాతో ఉండటం లేదు, నేను చేస్తున్న సేవా పరిచర్య పనులు నిజానికి ఇది కరెక్ట్ కాదా ఏంటి, ఎందుకు దేవుడు నన్ను వదిలేశాడు అని కూడా ఓ గొప్ప సేవాతత్వం కలిగి ప్రేమాతత్వం కలిగి దేవుణ్ణి వెంబడించిన వ్యక్తి కూడా కొన్నిసార్లు ఆ ఎడబాటును భరించలేకపోయిందట. ఆమె చనిపోయిన తర్వాత ఆమె గురించి రాసిన వ్యక్తి రాశాడు ఆ మాట. చాలాసార్లు మనకొచ్చిన రోగాన్ని బట్టి మనం అనుకునే మాట ఏంటంటే, ఇక ఈ రోగంతో నేను వెళ్ళిపోతానేమో, దేవుడు నన్ను వదిలిపెట్టేశాడేమో, అందుకే నేను ఇలా మంచాన పడిపోయానేమో అని అనుకుంటాం. ఆయన కనికరము కలిగిన దేవుడు కాబట్టి మనం విశ్వాసం ఉంచితే చాలు. ఒక గొప్ప దైవజనుడు ఏమంటాడంటే, వినియోగంలో లేని ఓ అద్భుతమైన వనరు విశ్వాసం అని చెప్పాడు. వనరును మనం వినియోగించుకోమట. వనరులు అంటే మీ అందరూ తెలుసు కదా, భూమిలో ఉన్న ఖనిజాలు, బంగారం ఒక వనరు మనం ఉపయోగించుకుంటున్నాం, పంట ఒక వనరు మనం ఉపయోగించుకుంటున్నాం. అంటే ప్రకృతిలో దొరికే ప్రతిదీ కూడా ఒక వనరు లాంటిది. అట్లాగే విశ్వాసం అనేది కూడా ఒక వనరట. ఆ వనరును మనం ఉపయోగించుకోకపోతే మనము దేవుని కార్యాలము చూడలేము అని అంటాడు. మనం దుఃఖముఖులై ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే మోకాళ్ళేసి ప్రార్థన చేయాలి, విశ్వాసం ఉంచాలి. క్రైస్తవుడు ఈ రెండింటిని ఎప్పుడు వనరుల్లాగా ఉపయోగించుకోవాలి. ఈ వనరులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే పరలోకం నుండి ఇవ్వబడిన వనరులు ఇవన్నీ. కాబట్టి వీటిని ఎప్పుడు కూడా మనం ఉపయోగించుకోవాలి. మన కష్టాలు రాగానే కృంగిపోవటం, డేలా పడిపోవటం, డిప్రెషన్లోకి పడిపోవటం, సూసైడ్ చేసుకోవడం అనుకోవటం, ఇక దేవుడు లేడు, ఏం లేడు, నా బ్రతుకంత ఇలా అయిపోయింది ఏంది అని అనుకోవద్దు. ఎందుకంటే ఆయనకున్న పేరేంటంటే కనికరము చూపు తండ్రి, సమస్తమును ఆదరణ అనుగ్రహించు దేవుడు, మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రియునైనా దేవుడు స్తుతింపబడును గాక. రెండవ కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం మూడవ వచనం. మీకు ఒక విషయం చెప్పనండి, బంధువులు, మిత్రులు, స్నేహితులు, కుటుంబంలో ఉన్న వ్యక్తులు వీళ్ళందరూ కూడా మన మీద కఠిన హృదయం కలిగి ఉన్నప్పుడు, మన మీద యుద్ధం చేస్తున్నప్పుడు, అవమానాలు నువ్వు పడుతున్నావా, అసలు ఏం కృంగిపోమాకు. ఎందుకో తెలుసా, నువ్వు ఎంత అవమానాల పాలవుతుంటావో అంతగా దేవుడు నీ పక్షమున కనికరాన్ని చూపుతాడు. ఈ సత్యాన్ని మనం గ్రహిస్తే అసలు మనం ఎప్పుడు కూడా బలహీనం అవం, కృంగిపోము. లోకమంతా ఏకమై నిన్ను ఎలివేసినా నువ్వు గుర్తుపెట్టుకో, కనికరము చూపు దేవుడు నీకున్నాడు. మనుషులందరూ నిన్ను చిన్న చూపు చూసినా కనికరము చూపు దేవుడు నీకు ఉన్నాడు. Have got my point? అంటే మనం చాలాసార్లు అనుకునేది ఏంటంటే దేవుని కనికరం నా మీద లేదేమో అనుకుంటాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని కనికరం గనక ఒకని పైకి వస్తే అతడు దేవునికి నమ్మకమైన వ్యక్తిగా మారిపోతాడు. అతనిలో ఉన్న పాపపు స్వభావం తొలగిపోయింది, అవిశ్వాసం కూడా తొలగిపోయి నమ్మకమైన స్వభావం అతనిలోకి వస్తుంది. కాబట్టి దేవుని కనికరం ఎప్పుడు కూడా మనం పొందుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అంటే ఎప్పుడు వస్తుంది దేవుని కనికరం అంటే, శ్రమలు ఎంతగా పడుతుంటావో అంతగా దేవుణ్ణి స్తుతించు. ఎందుకంటే నువ్వు శ్రమ పెట్టబడే కొలది దేవుని కనికరము నీ మీదకు దిగి వస్తా ఉంటది. స్వయముగా తన ఆత్మనే మీ మీద నిలిపి ఉన్నాడు. కాబట్టి మీరు ధన్యులు. పాత నిబంధన గ్రంథంలో కేవలం పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి కార్యాలు చేసి వెళ్ళిపోయేవాడు. తన ప్రజల పక్షమున యుద్ధము చేసి విజయాన్ని వారి ఖాతాలో వేసి వెళ్ళిపోయేవాడు. కానీ క్రొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చేసరికి పరిశుద్ధాత్మ దేవుడు పెంతుకోస్తు దినము నాటి నుండి, మేడగదిలో మహిమతో నింపిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా మన మధ్య ఉన్నాడు. ఆయనకున్న పేరేంటో తెలుసా? ఆదరణకర్త. ఆయన ఆదరణకర్త, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, కృంగిన వేళ లేవనెత్తుతాడు. ఇంత గొప్ప ఆదరణకర్త మన మీద ఉన్నప్పుడు శ్రమ శ్రమగా తోచదు. అసలు శ్రమను చూసి మనం ఎందుకు భయపడాలి? రోగాన్ని, వ్యాధిని, కష్టాన్ని, కన్నీళ్ళను, వేదనను, శోధనను చూసి మనం ఎందుకు కృంగిపోవాలి? మన మీద ఎవరున్నారు? పరిశుద్ధాత్మ దేవుడే ఉన్నాడు. ఆయన దేవుని సంఘం ఎత్తబడే వరకు పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే ఉంటాడు. మనం ఎందుకు దిగులు పడాలి, కృంగిపోవాలి, అలసిపోవాలి? అవసరం లేదు. నీ పనుల భారం అంతా ఆయన మీద వేయి. అసలు ఆయనకు గనక మన అవకాశం ఇస్తే ఎంత కనికరం కలిగిన దేవుడో తెలుసా? లోకంలో ఉండే ప్రజలకు కూడా శ్రమలు వస్తాయి. వాళ్ళు కూడా అప్పుల పాలవుతారు, వాళ్ళు కూడా అనారోగ్య పాలవుతారు. హాస్పిటల్కి వెళ్ళండి, నైంటీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు. లోకంలో ఉండే వ్యక్తులు కూడా ఉంటారు. కానీ మనకున్న ఆదరణ దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన కనికరం కలిగిన దేవుడు. మీ అందరికి బాగా తెలిసిన జాను గురించి చెప్తా ఉంటాను. పాపం జాను గారికి ప్రార్థన చేయడం రాదు, అయినా కానీ చర్చికి వెళ్తాడు. ఏసయ్యా జాను వచ్చాడు, ఏసయ్యా జాను వచ్చాడు అని చెప్తాడు. అక్కడ చర్చిలో కాపలా ఉండేవాళ్ళు అనుకునేవాళ్ళు, ఈ డ్రెస్ ఏంటి, ఈ పరిస్థితి ఏంటి అని వస్తువులు అంట భద్రంగా దాచిపెట్టేవాళ్ళు అంటవాళ్ళు. ఆయన చర్చికి వచ్చినప్పుడల్లా కూడా ఓ పిచ్చోళ్ళు లెక్క చూసేవాళ్ళు అంట ఆయన్ని. ఒకరోజు జాను గారికి చిన్న యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ పాలయ్యాడు. హాస్పిటల్లో చేరాడు. జాను గారికి ఎవ్వరు లేరు పాపం. హాస్పిటల్లో ఉన్నవారిని అందరొచ్చి పరామర్శిస్తూ ఉంటారు. కానీ జాను గారిని పరామర్శించడానికి ఒక్కరు రారు. అందరూ అనుకునేవాళ్ళు పాపం జాను గారికి ఎవరు లేరేమో అని కొంచెం జాలి పడతా ఉండేవాళ్ళట. జాను గారి కంటే చిన్న చిన్న రోగాలు ఉన్నవారు కూడా హాస్పిటల్లో కొంతకాలంగా ఉన్నారు. జాను గారు మాత్రం అందరికంటే ముందే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతున్నాడు స్వస్థత పొందుకొని. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అడిగారు, జాను, నీకు జరిగిన ఈ యాక్సిడెంట్ వలన అంత తొందరగా కోలుకోవడం సాధ్యం కాదు కదా, మరి ఇంత తొందరగా కోలుకొని వెళ్ళిపోతున్నావు, నీకు ఎట్లా సాధ్యమైంది, అసలు నీకు ఎవరు లేరు కదా అని అంటే ఆయన చెప్పాడంట, నాకెవరు లేకపోవడం ఏంటి, ప్రతిరోజు పన్నెండు గంటలకి నా యేసయ్య నా దగ్గరకు వస్తాడు, నన్ను బలపరుస్తాడు, నాకు వాక్యం చెబుతాడు, నన్ను ఆదరిస్తాడు, నాతో ముచ్చటిస్తాడు, నాకు ధైర్యపరుస్తాడు. నేను ఇంత సంతోషంగా ఉండడానికి కారణం నా యేసయ్య ప్రతిరోజు వస్తాడు. వచ్చి జాను యేసయ్య వచ్చాడు, జాను యేసయ్య వచ్చాడు. నేను ఏ మాటలైతే పలుకుతానో ఆ మాటలే నాతో పలుకుతా ఉండేవాడు. ఆయన వచ్చినప్పుడల్లా నాకు ధైర్యం, సంతోషం, సమాధానం. ఇలా చెప్పేసరికి అందరూ ఆశ్చర్యపోయారు, యేసయ్య నీ దగ్గరకు వస్తాడా? అప్పుడు అందరూ జానుగారితో ప్రార్థన చేయించుకున్నారట. ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసయ్య మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా మనల్ని దర్శించడానికి వస్తాడు. మనం చేయాల్సింది ప్రార్థనే, మనం ఉంచాల్సింది విశ్వాసమే. జానుగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు జానుగారితో ప్రతిరోజు మాట్లాడి ఆయన స్వస్థపరిచి డిశ్చార్జ్ అయ్యేలాగా చేశాడు. ఆయన నమ్మదగిన వాడు. మనమే నమ్మకాన్ని కోల్పోయాం. మనం పాపంలో ఉన్నప్పుడు, లోకంలో ఉన్నప్పుడు, అపవిత్రతలో ఉన్నప్పుడు, సాతాను బంధకాల్లో ఉన్నప్పుడు ఆయన మన మీద కనికరపడి ఆయన ప్రియకుమారుని పంపించాడు. ఎంత కనికరం కలిగింది దేవుడు. ఇక ఆయన బోధలన్నీ విన్నాం మనం, వాక్యం అంతా తెలుసు మనకి. అయినా ఎక్కడ తప్పిపోతామోనని ఆదరణకర్త ఆయన ఆత్మనే పంపించాడు. ప్రభు వెళ్తా వెళ్తా ఏమన్నాడంటే, మిమ్మల్ని నేను అనాథులుగా విడిచిపెట్టలేదు అన్నాడు. మనం అనాథలం కాదండి. ఇప్పుడు నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ గుండెల్లో నీ మనసులో అనుకోవాల్సింది ఏంటంటే, నేను అనాథను కాదు, అంతము వరకు నన్ను ఆయన కాపాడుతూనే ఉన్నాడు, తుది శ్వాస వరకు కూడా నన్ను కాపాడుతాడు. ఇంకేమంటాడంటే, ముదిమి వచ్చు వరకు కూడా నేను నిన్ను ఎత్తుకొని ముద్దాడతాను అని అన్నాడు. Have you got my point? అంటే ఆయన మనల్ని వదిలిపెట్టలేదు. మనం అనుకుంటున్నాం వదిలిపెట్టాడని. నిన్ను ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయన నిన్ను వదిలిపెట్టలేదు. నువ్వు ఏ వ్యాధితో ఉన్నా ఆయన నిన్ను వదిలిపెట్టలేదు. విశ్వాసంతో నువ్వు వచ్చి ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేయి. ప్రభువా, ఈ రోగంతో బాధపడుతున్నా, నీ చిత్తమైతే. ఈ మాటను ఎప్పుడు ఉపయోగించాలి మనం ప్రార్థనలో. నీ చిత్తమైతే ఈ రోగాన్ని నా యొద్ద నుండి తీసివేయండి. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ, నీ చిత్తమైతే ఈ చేదు పాత్ర నేను త్రాగటం నీ ఇష్టమైతే, నీ చిత్తమైతే తీసేయి. రెండు, కృప కొరకు కూడా మనం అడగాలి. ఒకవేళ నీ చిత్తమైతే ఈ రోగం ఉందా, భరించే శక్తి కృప ఇస్తుంది కాబట్టి నీ కృప నాకు తోడుగా ఉంచు. పౌలు గారికి కృపనే తోడుగా ఇచ్చాడు, రోగాన్ని తీసేయలా. పౌలు, ఈ రోగం గనక తీసేస్తే, ఈ ముళ్ళు గనక తీసేస్తే నీకున్న ప్రత్యక్షతలను బట్టి నువ్వు పాడైపోతావు, ప్రజలందరూ నిన్ను దేవుడు చేసేస్తారు. కాబట్టి నా కృప నీకు చాలు. భరించే శక్తి కృప ఇస్తుంది. మత్తు ఇంజక్షన్ లాంటిది కృప. అది ఇచ్చినప్పుడు మనకు అసలు ఏ నొప్పి తెలియదు, రోగం అంతే ఉంటుంది. ఒకసారి ఒక బాలుడు భయంకరమైన వ్యాధితో బాధపడతా ఉంటే సాధు సుందర్ సింగ్ గారిని ప్రార్థన చేయడం కోసం పిలిచారట. మొదటి రోజు పిలిచినప్పుడు ఆయన వెళ్ళలేదు. సరే, రెండో రోజు వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కొని హాస్పిటల్కి వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత ఆ అబ్బాయి అసలు కోలుకోడు, మంచంలోనే ఉన్నాడు, ఇక లేవలేని పరిస్థితిలో ఉన్నాడు, చచ్చిపోతాడేమో అనుకున్నారు. అలాంటి వ్యక్తి రెండు రోజుల్లో తిరిగి లేచి చాలా చక్కగా సంపూర్ణమైన స్వస్థత పొందుకుని చక్కగా తిరుగుతున్నాడట. అప్పుడు వాళ్ళందరూ నిజంగా అసలు ఈ అబ్బాయి బ్రతకడని చెప్పారు కదా డాక్టర్లు కూడా, ఎంత శక్తివంతమైన ప్రార్థన ఇది, నిజంగా సాధు సుందర్ సింగ్ గారు ఎంత బాగా ప్రార్థన చేశాడు, సాధు సుందర్ సింగ్ వలన ఈ స్వస్థత కలిగిందని అందరూ సాధు సుందర్ సింగ్ గారిని హెచ్చించడం ప్రారంభించారు. ఆ రోజు నుండి సాధు సుందర్ సింగ్ గారు తీసుకున్న తీర్మానం ఏంటో తెలుసా? స్వస్థతల కొరకు నేను ఇక్కడ నుండి ప్రార్థన చేయకూడదు, ఎందుకంటే నా ద్వారా దేవునికి మహిమ రావాలి, కానీ వీళ్ళు నన్ను హెచ్చిస్తున్నారు. అసలు స్వస్థపరిచింది ఎవరు? దేవుడు కదా. కానీ వీళ్ళేం చేస్తున్నారు? నేను అనుకోని సాధు సుందర్ సింగ్ గారు స్వస్థపరిచారని చెబుతున్నారు. ఆయన చెప్పాడట, నేను కాదమ్మా స్వస్థపరిచింది, ప్రభువు స్వస్థపరిచాడు. మీరు ప్రభువుని పొగడాలి, ప్రభువుకి స్తుతి చెల్లించాలి, ప్రభువుకి కృతజ్ఞత చేయాలి, అంతేగాని మీరు నేను చేశానని చెప్పొద్దు. అసలు ఆ వార్త ఎంత సులువుగా ప్రజల్లోకి వెళ్ళిపోయిందంట అది. ఆ రోజు నుండి ఆయన హెచ్చించబడకుండా నిమిత్తం సాధు సుందర్ సింగ్ గారు స్వస్థతల కొరకు ప్రార్థన చేయడం ఆపేశాడు. మీరు వినాల్సింది వాక్యం, బోధ, ఆయన స్వస్థపరుస్తాడు, నేను కాదు అని ఆయన ఆ రోజు నుండి తీర్మానం తీసుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, ఆయన స్వస్థపరుస్తాడు కాబట్టి మనుషులు చేసే ప్రార్థనలను బట్టి కాదు, కానీ దేవుడు స్వస్థపరుస్తాడని ఎరిగి నువ్వు విశ్వాసం ఉంచాలి. ఆయన కనికరాన్ని చూపుతాడని ఎరిగి మనం విశ్వాసం ఉంచాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నీ మీద కృప చూపుతాడు. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా మిగిలున్నానంటే నీ కృపా, నీ కృపా, నీ కృపా. ఈ సంవత్సరం అంతా కూడా మనం క్షేమంగా ఉన్నామంటే, ఆరోగ్యంగా ఉన్నామంటే, సుఖంగా ఉన్నామంటే, నెమ్మదిగా ఉన్నామంటే కేవలము దేవుని కృప. ఆ కృప ద్వారానే మనం ఇంకా బ్రతికున్నాం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన కనికరం కోసం వేడుకో. ఖచ్చితంగా నా ప్రభు వస్తాడు, నన్ను ఈ బంధకాల నుండి విడిపిస్తాడు, ఈ బాధల నుండి నన్ను విడిపిస్తాడు, ఈ కష్టాల నుండి నన్ను విడిపిస్తాడు, ఈ శ్రమల నుండి నన్ను విడిపిస్తాడు. విడిపించడం మాత్రమే కాదు, నన్ను హెచ్చిస్తాడు, బలపరుస్తాడు. ఎక్కడైతే నేను అవమానాలు పొందుకున్నానో, ఎక్కడైతే నేను నిందపాలయ్యానో ఆ అవమానాలన్నింటినీ ఆశీర్వాదంగా మారుస్తాడు, నిందలన్నింటినీ పూదండలుగా మారుస్తాడు. ఎక్కడైతే నేను చిన్న చూపు చూడబడ్డానో అక్కడే నా ప్రభు నన్ను శిరస్సుగా నిలబెడతాడు. ఆయన కనికరం నా మీద ఉంది. ఈ మహాశ్రమలు ముగిసిన తర్వాత నేను మహానందం పొందుకుంటాను. నాకు ఆయన కిరీటాన్ని పెడతాడు. ఆయన నన్ను హెచ్చిస్తాడు, బలపరుస్తాడు. శోధించబడిన మీదట నేను సువర్ణంగా మార్చబడతాను. శ్రమలన్నీ తీరిన మీదట నేను రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకుంటాను. ఎక్కడైతే నేను అవమానించబడ్డానో అక్కడే నీవు దేవుని కృపను పొందుకున్న దానవు, పొందుకున్న వాడవు అనే సాక్ష్యాన్ని పొందుకుంటాను. మారా జీవితాన్ని మధురముగా మార్చే దేవుడు నాకుండగా అసలు నేనెందుకు దిగులు పడాలి, నేనెందుకు భయపడాలి, నేనెందుకు కృంగిపోవాలి? ఇక నేను భయపడను. దేవుని కనికరం నా మీద ఉంది కాబట్టి నేను ఇంకనూ స్తుతిస్తాను, ఆరాధిస్తాను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతింతును, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతింతును, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను. అత్యంత కృపగలిగిన తండ్రి, కనికర స్వరూపి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మా సమస్యలన్నిటిలో మేము వినియోగించుకోవలసిన వనరు విశ్వాసం, ప్రార్థన, స్తుతి. పరిశుద్ధుడైన తండ్రి, ఈ వనరులను మేము ఎప్పుడూ ఉపయోగించుకుంటూ నీ సన్నిధికి రావాలి. ఎంత గొప్ప పరసంబంధమైన వరాలు మాకు ఇచ్చావు ప్రభువా. వీటిని వినియోగించుకోకపోవడం వలననే మేము ప్రభువా కార్యాలు చూడలేకపోతున్నాం. తండ్రి, నీ కనికరం మా మీదకి దిగి రావాలంటే మేము ప్రార్థించాలి, విశ్వాసం ఉంచాలి, స్తుతిస్తూ ఉండాలి. కార్యాలు జరిగినట్లు మేము నోటితో ఉచ్చరిస్తూ ఉంటే నువ్వు కార్యాలు చేస్తావు. ఎన్ని శ్రమలు వచ్చినా నీ ఆత్మ మా మీద ఉంచావు. ఇక మేము ఎప్పుడు కూడా ఈ శ్రమ నాకెందుకు వచ్చిందని కృంగిపోకుండా, ఈ కష్టం నాకెందుకు వచ్చిందని, ఈ వ్యాధి నాకెందుకు వచ్చిందని కృంగిపోకుండా మేము బలమైన సాధనములుగా ఉండాలి. ఎందుకంటే మా ముందున్న భక్తులు శ్రమపడినప్పుడు స్తుతిస్తూ ఉంటే ఈ శ్రమలన్నిటి నుంచి విడిపించి ఆయన రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చావు. ఎంత గొప్ప దేవుడు. ఈరోజు మేము అదే విశ్వాసం ఉంచుతున్నాం, అదే స్తుతి మా మున్నట ఉంచుతున్నాం. మా బిడ్డలు ఏ శ్రమల్లో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ నిందల్లో, అవమానాల్లో, శోధనలో, రోగశయ్యపై ఉన్నా, అగ్ని వంటి మహాశ్రమల్లో ఉన్నా నువ్వు విడిపిస్తావు. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు అని వాగ్దానం చేశావు. ఎంత గొప్ప దేవుడు అయ్యా. మా పక్షాన నువ్వు ఉన్నావు గనుక మేము నమ్ముతున్నాం. మా బిడ్డలనైనా అనారోగ్యంతో ఉన్నారు. యోబు గారు శరీరం అయితే కుళ్ళి కృషించిపోయింది. ఇక ఆ బాధ తట్టుకోలేక చిల్ల పెంకులతో కూడా గీక్కున్నారు. రోగం బూడిదలో కూర్చున్నాడు. అగ్ని వంటి మహాశ్రమ నుండి బయటకు వచ్చిన తర్వాత అన్నంతల ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి తన నెత్తి మీద కుమ్మరించావు. ఎంత గొప్ప దేవుడు అయ్యా. ఈ శోధనలన్నింటిలో, ఈ కష్టాలన్నింటిలో, ఈ రోగాలంతట్లో, ఈ అగ్ని వంటి మహాశ్రమలో నీ కనికరాన్ని, నీ ఆత్మను మా మీద ఉంచావు. ఎంత గొప్ప దేవుడు.
అయా శ్రమలు, శోధనలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, రోగాల పాలైన బిడ్డలందరినీ మీరు కనికరించండి. శ్రమల్లో, నిందల్లో, శోధనలో ఉన్న వారిని కూడా మీరు విడిపించండి. కష్టాల్లో ఉన్న వారిని విడిపించండి. అంతకంటే ఎక్కువగా బలపరచండి. అయా నాయన టెట్ ఎగ్జామ్లో మా బిడ్డలు ఉత్తీర్ణులు అవ్వాలి, మంచి స్కోర్ చేయాలి. నా ప్రభా ఈసారి రాయబోయే నా ప్రభా డిఎస్సిలో మా బిడ్డలు ఉద్యోగాలు పొందుకుందరుగాక. ఇంకా ప్రభా గవర్నమెంట్ ఉద్యోగాలు చేయాలని ఆశపడి నా ప్రభా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరూ కూడా మీరు కనికరించండి. ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతివృత్తులు చేస్తున్న బిడ్డలు కనికరించండి. ప్రభా వారి యొక్క జీవనోపాధి కోసం చేస్తున్న ఉద్యోగాల్లో నా ప్రభా వారికి ఆదరణ కలుగజేయండి. ఆయా వ్యాపారాల్లో నాయన వృద్ధిలోకి వచ్చినట్లుగా కృప దయచేయండి. అదేవిధంగా ప్రభా చేతివృత్తులు నాయన వృద్ధిపరచమని అడుగుతున్నాం. ప్రమోషన్, ఇంక్రిమెంట్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి ప్రమోషన్, ఇంక్రిమెంట్ను దయచేయండి. సకాలంలో నా ప్రభా బిడ్డలకి శాలరీ వచ్చినట్లుగా కృప దయచేయండి. అప్పుల్లో, ఆర్థిక సమస్యల్లో ఉన్న బిడ్డలను విడిపించండి ప్రభా. అంధకార సంబంధమైన క్రియలు మా బిడ్డల జీవితంలో జరగకుండా ప్రభు మమ్మల్ని, మా బిడ్డల్ని బలపరచమని అడుగుతున్నాం. కేసులు పెట్టబడి కోర్టు చుట్టూ తిరుగుతున్న కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డలకి నా ప్రభా విడుదల దయచేయమని అడుగుతున్నాం. సమాధానాన్ని ఇవ్వమని అడుగుతున్నాం. మా చిన్న బిడ్డలు ప్రభా చదువుకుంటున్నారు. జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. నీ కనికరాన్ని మా బిడ్డలపై కుమ్మరించి ప్రభు మా బిడ్డలు విద్యావంతులు, జ్ఞానవంతులుగా వర్ధిల్లుదురుగాక. నాయకులు, పాలకులుగా మా బిడ్డలు అధికారులుగా ప్రభా దేశాన్ని ఏలుదురుగాక. అతి శ్రేష్టమైన బుద్ధి దానియేలుకి ఏ విధంగా ఇచ్చారో మా చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు. అటువంటి అతి శ్రేష్టమైన బుద్ధి మా బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాను. గర్భఫలం లేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భద్వారాలు తెరవండి, కనికరము చూపండి. హన్నా మీద ఎటువంటి కనికరం దిగివచ్చిందో అటువంటి కనికరం మా బిడ్డల మీద ఉంచి అయా దంపతులను కనికరించి బిడ్డలను ప్రసాదించండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి పరిశుద్ధమైన వివాహం జరిగించమని అడుగుతున్నాము. ఆటంకాలు తొలగించండి, అవమానాలు తొలగించండి, నిందలు తొలగించండి. పరిశుద్ధుడా నీ కృప తోడుగా ఉంచండి ప్రభా. కార్యములు జరిగించండి. సొంత గృహాల కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా. అన్యుల యొక్క ఇళ్లల్లో ప్రభా రెంటుకుంటున్నారు. దయచేసి నాయన మా బిడ్డలు నా ప్రభా సుఖముగా నెమ్మదిగా ఉండు నిమిత్తం సొంత గృహాల్లో మా బిడ్డలు నివాసము చేయనట్లుగా కృప దయచేయమని అడుగుతున్నాం. కట్టుకొనుటకును కొనుక్కొనుటకును ఆయన మీరే కృప చూపమని, ఆర్థిక పరిస్థితులను ఆ స్థితిగతులన్నింటినీ మీరు మార్చమని అడుగుతున్నాం. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ ప్రభా ఎదుగుదల లేదు ప్రభా, సొంత ఇల్లు లేదు, సొంత గృహం లేదని, అయా పిల్లలు ఎదగటం లేదని, మా జీవితాల్లో ప్రమోషన్ లేవని, ఇంక్రిమెంట్ లేవని బాధపడుతూ ఉన్న బిడ్డలను కూడా మీరు కనికరించండి. ఈ భూమి దాని యొక్క సంపూర్ణత, పరిపూర్ణత మొత్తం నీదే. నీ బిడ్డలు ప్రభా నిన్ను ఆశ్రయించి ఉన్నారు. యేసు నామమున నీ బిడ్డలకు కావలసిన ప్రతి అవసరతను అక్కర్లను తీర్చమని అడుగుతున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, మాకిచ్చిన ఈ పరిచర్యను ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి. అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చండి. శోధనల నుండి, శ్రమల నుండి విడిపించండి. కృంగుబాటును తొలగించండి. డిప్రెషన్ను తొలగించండి. ఎవరైతే డిప్రెషన్లో ఉన్నారో, మా జీవితం ఎలా అయిపోయింది ఏదని బాధపడుతూ ఉన్నారో, ఇక మేము బ్రతుకుట వ్యర్థం అనుకుంటున్నారో, ఇప్పుడే ఈ క్షణమే మా బిడ్డలపైన కనికరము చూపి వారి యొక్క డిప్రెషన్ దూది పింజం వలె ఎగిరిపోవునట్లుగా బలపరచమని, నీ ఆత్మతో బలపరచమని అడుగుతున్నాం. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. పరిశుద్ధాత్మ శక్తి, పునరుద్ధానపు శక్తి మా మీద కుమ్మరించమని అడుగుతున్నాం. ప్రతి కృంగుబాటును తొలగించండి. మాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా యేసు నామమున లయము చేయండి. ప్రార్థనలు ఆలకించువాడా, ఇప్పటి వరకు మేము చేసిన ప్రార్థనలు అంగీకరించినందుకు, ఆలకించి అంగీకరించి జవాబు ఇచ్చినందుకు, సమాధానం కలుగు చేసినందుకు, మా శత్రువులందరితో మాకు సమాధానం కలుగు చేసినందుకు సమస్త మహిమా ఘనత ప్రభావములను మీకు ఆరోపిస్తూ, ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారందరిపై నీ కనికరము దిగి వచ్చినందుకు మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమీన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమీన్.